హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. పొద్దున పొద్దునే బున్నుగాడిని ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి మనాడు చేసిన ఆగం అల్లరి అలాంటిది. పొద్దున 5ంటి నుండి, ఆల్మోస్ట్ 4ంటి నుండి అరుపులు. నేను పడుకుంటాడేమోలే అని అలా ఎదురు చూస్తున్నానండి. ఇంకా 5ంటి తర్వాత మమ్మల్ని పడుకోనివ్వలేదు. తీరా లెగిసిన తర్వాత బయటికి తిప్పమంటాడు, ఫుడ్ అంటాడు, వాకింగ్ అంటాడు, ఒక్క కథ కాదు. సో విషయంలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే మా అక్క వాళ్ళు యూఎస్ నుంచి వచ్చారు కదండి. సో టైమింగ్స్ డిఫరెంట్ కదా. ఆ టైంలో తను లెగిసి కిచెన్లోకి వచ్చిందనమాట, ఏదో కాఫీ కోసమో వాళ్ళ బాబు ఏదో అడిగితే. ఇంకా చూసుకోండి, ఇంకా వాళ్ళు ఏదో చేసేస్తున్నారని వీడి కంగారు హడావుడి. రోజు అలా ఉండదు కదా మా షెడ్యూల్. ఇంకా వీడికి ఏం తెలుసు పాపం, ఏదో అయిపోతుంది, వీళ్ళంతా ఎక్కడికో ప్రయాణం అయిపోయి ఊరెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసని పిచ్చి వెధవ ఫుల్ గాబరా. ఇంకా నా ముష్టి నైటీ అవతారంలో నన్ను చూసి ఇప్పటికీ స్థిమితపడి కొంచెం అన్నం పెడితే తిని పడుకున్నాడు. అలా ఉంటుందన్నమాట.
నేను మళ్ళీ ఎక్కిందా? సరే, ఈ చెప్పులు వేసుకో.
అర్జున్ అండి క్రాక్స్ వేసుకుని పార్క్ వచ్చాడు అనమాట. పాపం ఇసుక లోపలికి వెళ్ళిపోతుందని. వదిలేసే నానా, వేసుకోమాక అర్జున్, వేసుకోమాక. No, you can't play freely if yeah. Come. నీకేమిష్టం అర్జున్? నీకేమిష్టం? ఇది ఇష్టమా? ఇది ఇష్టమా? స్వింగ్ ఇష్టమా? Swing. Okay, then play. You can take this actually. Yeah, that you can enjoy more. ఇక్కడ ఎండ వస్తుంది కదా. Bruno's favourite place. <laughs> Yeah. Arjun, బాగుందా? ఎంజాయ్ చేస్తున్నావా? <laughs> ఇంకా ఇంకా వెనక్కి వంగమాకమ్మ, స్లిప్ అవుతావు. కొంచెం బెండ్ అయ్యి ఊగు. నిన్న మీకు కమిట్ అయ్యాను కదండి, రేపు మా లక్ష్మి MUTTON BIRYANI చేస్తుంది అని చెప్పి. మొత్తానికైతే నేనైతే కంప్లీట్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, కంప్లీట్ మొత్తం తన స్టైలే. ఇదైతే 1 kg మటన్లో తను ఏమేం కలిపిందంటే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, హోల్ గరం మసాలా, పుదీనా, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ రసం, పెరుగు. అంతేనా? ఇంకేమైనా మిస్ చేశానా?
ఏం లేదు.
ఓకే, హోల్ గరం మసాలా అండి, షాజీరా మస్ట్గా ఉండాలి, అది చూసుకోండి. పొయ్యి మీద అయితే ఇంకొక ప్రెషర్ కుక్కర్ పెట్టిందండి. మేబీ విజిల్స్కి పెడుతుందేమో మరి. అంతేనమ్మా? దీని అంతటిని ఎన్ని విజిల్స్? మూడా?
ఒకటన్నా రెండన్నా.
ఓకే, జస్ట్ 1-2 విజిల్స్కి పెట్టి తర్వాత ఏం చేస్తుందో ప్రాసెసింగ్ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఒక 3 to 4 onions అండి, సన్నగా ఇలా కోసుకొని ఫ్రై చేస్తోంది. ఆయిల్ సుమారుగా ఒక కప్పు ఆయిల్ పోసినట్టుంది. అండ్ ఇదిగోండి, ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసి ఒకసారి ఒక తిప్పు తిప్పిందండి. ఇప్పుడు ఈ రైట్ సైడ్ కుక్కర్లో ఉల్లిపాయలు వేగాయండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నానబెట్టిన మటన్ పెట్టేసి ఒక 1 to 2 whistles వస్తే సరిపోతుందంట. ఎందుకంటే తర్వాత మళ్ళీ దమ్లో ఉడుకుతుంది కాబట్టి అలా ఒక 2 విజిల్స్ చాలు అని చెప్తాం. ఇదేమో లెఫ్ట్ సైడ్ ఉంది మన కరెంట్ కుక్కర్ ఉంటుంది కదండి, అది డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసుకుంది. సో ఇందులో బాస్మతి రైస్ బాయిల్ చేసుకోవడానికి జస్ట్ ఇలా బాయిల్ వాటర్ పెట్టుకుందండి. సో ఏమైనా మెషర్ వేసావా లక్ష్మి?
వెయ్యాలి.
గరం మసాలా వేయాలి.
కాదు కాదమ్మా, 1కి 2 అట్లా నీళ్లు పోసావా? సుమారుగా.
అట్లేం లేదు.
ఓకే, సుమారుగా వేసేసిందంటండి. నేనైతే ఖచ్చితంగా కౌంట్ వేసుకునేదాన్ని, ఎందుకంటే వీళ్ళకి అలవాటు కదా, సో సుమారుగా పెట్టాను అని అంటుంది. సో ఇందులో హోల్ గరం మసాలా వేయాలంట. అండ్ అదిగోండి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అలా చీలికలు కట్ చేసుకుంటుంది. ఈ నైట్ డిన్నర్కి బంగాళదుంపలండి, ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసి వెళ్ళమ్మా బిర్యానీ అయినాక అని చెప్పాము. ఎందుకంటే ఒకవేళ నైట్ ఇంట్లో ఉంటే మళ్ళీ అది రిపిటేషన్ తినరు ఎవరు, అందుకని ఇంట్లో లేకపోతే ఇంకా దీన్ని నెక్స్ట్ డేకి క్యారీ ఫార్వర్డ్ చేయాలి. లాస్ట్ మినిట్లో కుంకుమ పువ్వు మిస్సింగ్ అండి ఇంట్లో, మరి ఎక్కడుందో వెతకాలి. సో కలర్ఫుల్గా ఉండాలి కదా మేడం అని కొంచెం లైట్గా పసుపు వేసుకుందండి. ఈ పాలు పచ్చివైతే కాదు, కాచి చల్లార్చిన పాలలో కుంకుమ పువ్వు బదులు పసుపు. ఈ రైస్ కోసం పెట్టిన ఈ వాటర్ ఉన్నాయి కదండి ఎసరు, అందులో పుదీనా, కొత్తిమీర, అలాగే హోల్ గరం మసాలా అన్నీ, లవంగం, దాల్చిన చెక్క అవన్నీ కూడా వేసేసింది, ఇంక్లూడింగ్ షాజీరా. తర్వాత ఏంటో చూపిస్తాను. లక్ష్మి, బాస్మతి రైస్ నానబెట్టావమ్మా?
నానబెట్టినాను.
ఓకే, ఎంత? ఒక హాఫ్ అన్ అవర్. బాస్మతి రైస్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతిని అయితే ఎసరులోకి వేస్తోందండి. సో ఇక్కడ మెషర్ మీకు కన్ఫ్యూజన్ ఉంటే నేను ఏం చెప్తాను, నేను మామూలుగా ఏం చేస్తానంటే 70% ఉడికిన తర్వాత వడకడతాను కాబట్టి 1కి 2 చొప్పున పోసేస్తాను గైస్. లైక్ సపోజ్ 2 గ్లాసులు బియ్యం అనుకోండి, 4 గ్లాసులు నీళ్లు పోసేసి మనకు అది ఎలాగో ఎక్సెస్గానే ఉంటుంది వాటర్ అనేది. జల్లెడ గరిటె ఉంటుంది కదా, దాంతో తీసి మనం ఈ మటన్ ఏదైతే ఉడికిస్తున్నామో పెద్ద గిన్నెలోకి మటన్ అడుగున ఒక లేయర్ లాగా వేసి పైన ఈ రైస్ని మళ్ళీ లేయర్ లాగా పెట్టి దమ్ చేసుకోవాలి. అంటే 70% ఉడికిన బియ్యాన్ని మంచిగా కుక్కర్లో ఉడికిన మటన్ని బేస్మెంట్లో వేసి పైన ఒక 70 to 80% ఉడికిన బియ్యం అండి. అంటే పట్టుకుని చూస్తే పలుకు లేకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు గ్రెయిన్ ఇలా పట్టుకుని ఇలా మిడిల్లో ప్రెస్ చేస్తే పలుకు లేకుండా ఉండాలి. అలా ఉన్న రైస్ మీద అదిగోండి గార్నిషింగ్ చేస్తోంది, కాజు వేస్తోంది, పసుపు కలిపిన పాలు కొంచెం యాడ్ చేసింది. సో ఇది ఎంతసేపు ఉండాలిరా లక్ష్మి?
ఒక 10 నిమిషాలు ఉంచాను.
10 నిమిషాలు. ఓ కరెక్ట్గా 10 మినిట్స్ అంటే మీడియం ఫ్లేమా సిమ్మా?
సిమ్లోనే ఉండాలి.
సిమ్లో ఒక 10 మినిట్స్ ఉండి కట్టేసి ఇంకేముంది వేడివేడిగా తినొచ్చంట. నెయ్యి వేస్తుందండి పైనుంచి, ఫుల్ క్యాలరీస్. ఇప్పుడు దీనివల్ల పెరిగిన బరువుని ఎన్ని గంటలు నడిస్తే తగ్గిస్తాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ కూడా వేస్తోందండి అందులో. సో అప్పుడు ఇంకా టేస్ట్ బాగా వస్తుందంట. ఉల్లిపాయలు వేయించాం కదా ఆయిల్, అలాగే అదిగోండి ఆనియన్స్ వేస్తోంది అందులో. చూడండి ఒకసారి మీరు కూడా అది. సో నేను ఇవాళ బ్యూటిషియన్ని బుక్ చేసుకున్నానండి. సో అమ్మాయి వచ్చిన తర్వాత నాకు సర్వీసెస్ ఉన్నాయి, అవన్నీ అయిపోయిన తర్వాతే చక్కగా స్నానం చేసి నెక్స్ట్ ఫర్దర్గా డే ఎలా ఉంటుందో చూపిస్తాను. మరి వ్లాగ్ పెద్దగా అయితే నేను అంతటితో కట్ చేసి పార్ట్ 2 కింద పెడతానండి, చూస్తూ ఉండండి.
బిర్యానీలో the most important step అండి పైన గార్నిషింగ్. చక్కగా నేతిలో వేయించుకున్న జీడిపప్పులు, మీకు ఇష్టమైతే ఉడికిన కోడిగుడ్లు పెట్టుకోవచ్చు. మేమైతే ఫ్రైడ్ ఆనియన్, పుదీనా అండ్ కొత్తిమీర అయితే పెట్టుకున్నాము. అద్దరిపోతుంది.
నేను పొద్దున్న నుంచండి ఇంతలో ఎవరి కోసం ఎదురు చూస్తుండను ఇవాళ, మా మనీషా కోసం. మధ్యలో ఈ మధ్య ఫుల్ బిజీ అయిపోయింది పాప. బ్యూటిషియన్ ఒకటి, డాక్టర్ ఒకటి, కొన్ని ఉంటే చూడండి ఫిక్స్ అయిపోతాం. వీళ్ళు వీళ్ళు చేస్తేనే బాగుంటుందని నాకు అలా పిచ్చి అనమాట, ఎడిక్షన్ మనీషా అంటే. వచ్చింది. సో ఇంకా అందానికి మెరుగులు దిద్దుకోవాలి ఇవాళ. ఆఫ్టర్ that ఎలా ఉంటుందో చూస్తూ ఉండండి వ్లాగ్ని.
అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఒక్క 10 నిమిషాలు టు 15 నిమిషాలు అలా సిమ్ ఫ్లేమ్లో పెడితే మీ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. అయ్యి అవంగానే ఆత్రంగా తినేయమాకండి. అది సెట్ అయిన తర్వాత తీస్తే ఆ మెతుకు విరగకుండా చక్కగా వస్తుంది అనమాట, హోటల్లో లాగా. ఇంకా నెక్స్ట్ నైట్ డిన్నర్ కోసం ఆలూ ఫ్రై చేయమన్నానండి, అది కూడా ప్రిపేర్ చేస్తుంది.
ఫ్రై చేస్తాను.
జస్ట్ కొంచెం అట్లా. Wow, super super Lakshmi. తిన్నాక రివ్యూస్ ఇస్తాను, మీకు ఫోన్ చేసి చెప్తాను. నైస్. ఇదా నానా కొంచెం అట్లా చపాతీలో అండ్ అన్నంలో తినడానికి వీలుగా, మరీ డ్రై డ్రై కాకుండా సరిపోతుంది. ఇది సెమీ గ్రేవీ బాగానే ఉంది. యుఎస్ నుంచి మా అక్క వచ్చిందని చెప్పాను కదండి, తను గూగుల్లో జాబ్ చేస్తుంది అనమాట. పాపం నైట్ లేట్ నైట్ వరకు వర్క్ చేసుకుంది ఆల్మోస్ట్. మళ్ళీ పొద్దున కూడా ఏదో మెయిల్స్ చెక్ చేసుకుని ఇప్పుడు కూడా హడావుడిగా బయటకు వెళ్ళింది. సూపర్ ఎనర్జెటిక్ అని చెప్పొచ్చు. ఈ నోట్స్ చూసానండి, ఎందుకో రూమ్లోకి వచ్చాను తలుపేద్దామని. అయితే ఇక్కడ ఈ నోట్స్ చూసానండి, తన చిన్నతనం నుంచి ఉన్న చాలా మంచి హ్యాబిట్ గైస్. లైక్ నాకైతే రాలేదు సంభవం అది. మీలో ఎవరికైనా ఇంకా అలవాటు లేకపోతే స్టార్ట్ చేసుకోండి, చాలా మంచి హ్యాబిట్. షెడ్యూల్ అంతా రాసుకుంటుంది చక్కగా నీట్గా, అండ్ then దాని ప్రకారం ఖచ్చితంగా వెళ్తుందన్నమాట, బ్రేక్ ఇవ్వకుండా. అదిగోండి తన ఆఫీస్ ల్యాప్టాప్. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ రీజాయిన్ అవ్వాలో ఏంటో పాపం లాగిన్ అయ్యి. అక్క వాళ్ళ బాబండి పాపం ఫుల్ నిద్రలో ఉన్నాడు. నేను శుభ్రంగా నిద్రపోయలేసి కిందకు వచ్చానండి. బున్నుగాడు మా మమ్మీ ఇడ్లీ పెట్టిందంట తినమని, చక్కగా నెయ్యి వేసి పెడితే ఆహా ఊహా అని నాటకాలాడి మళ్ళీ అందులోనే పాలు పోసాము. అందులోనే పాలు పోస్తే చక్కగా తిన్నాడనమాట. అది వీడికి ఒట్టి ఇడ్లీ నెయ్యి నచ్చట్లేదు, అంత ఓవర్ యాక్షన్. అందులో ఫుల్గా చక్కగా మీగడ మీద పాలు పోస్తే జుప్పు జుప్పు మనం తినేసి మెత్తగా కూర్చున్నాడు. అమ్మ బున్ను బయట ఏమవుతుందమ్మా, బయట ఏమవుతుంది? వర్షం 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 పోతుందే. ఆక్కుంటావా వర్షంలో? ఆక్కుంటావా? ఆక్కుంటావా వర్షంలో చెప్పు. అమ్మయ్య thank God వీడు వాకింగ్ అయిపోయింది. కౌశిక్ స్కూల్ నుంచి వచ్చి వాక్ తీసుకెళ్ళాడంటండి, లేకపోతే ఇప్పుడు నాకు పడేది, నాకు ఉండేది ఇప్పుడు వీడితో.
ఫుల్గా వర్షం పడుతుంది, వేడి వేడిగా టీ తాగితే సూపర్గా ఉంటుంది. కృషి గాడికి ఫుల్గా బోర్ కొడుతుందంటండి సీరియస్గా. ఇదిగోండి మళ్ళీ ఈ మోనోపోలీ డీల్ గేమ్ తీసుకొచ్చింది. ఏ మాటకా మాట, ఇద్దరుంటే అస్సలు కిక్ రావట్లేదు గైస్. ఫుల్ గ్రూప్ ఆడితే ఫుల్ మజా వస్తుంది ఈ ఆట.
I became old, so I don't wear such.
No, old is gold అని చెప్పు అమ్మమ్మ, old is gold Anu.
Yeah.
Krish, come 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 come.
Is my makeup patchy?
No.
Nice, something smells good.
<laughs> My hair.
See, అత్త brought this for me.
Nice.
Yeah.
Nice.
I think you will like this.
No, I don't like that
<laughs> ఈ రెండిట్లో
Krisha,
color.
నీకు ఏం
pick one.
I like this.
నచ్చింది?
You like this color?
Beige. Okay, go for it.
Yeah, this is like satchel. It's easy to wear and go, right?
Yeah, that's why.
Yeah, can you please select one for Yatni అక్క?
Yatni అక్కకా?
చూడరా.
Yeah, and one for Sravanthi అక్క, because I don't know that taste.
You take one. Actually, you take what you like.
నాకేమొద్దు. I like the bag చాలు.
తీసుకో. అయ్యో పర్లేదు, తీసుకో తీసుకో. Take what you like.
Arjun, what did you like the most from these?
అవును అవును, అదే తీసుకో.
Maybe the bronze watch or the gold watch.
This one? This one?
Rose gold
Yeah.
Oh,
Yatni అక్కకైతే ఇది బాగున్నట్టుంది.
అది బాగుంటుందా?
the white one?
Okay, నువ్వు
Silver.
Okay, fine.
తీసుకోరా, నీకు కావాల్సింది తీసుకో.
నాకు వద్దక్క.
అరే తీసుకో, that's okay.
I don't want, it's okay. Bag చాలు.
అదేం లేదు, నీకే మీకు నువ్వు మమ్మీ తీసుకోండి.
తీసుకో.
అండ్ then ప్రమీలత కావాల్సి
యాక్చువల్గా అక్క నన్నే చూస్ చేసుకోమంది. నాకు టేస్ట్ కొంచెం తెలియదు అక్క, let Krisha come అన్నా నేను.
కువైట్ వాచ్ ఏమన్నా అమ్మ
For me
నాకైతే
చూసి Kuwait watch చూపించలే నీకు?
or for you? నేనైతే అసలు వాడను, you know me.
ఆ సాయి కొడతాడు.
If you want, whatever you like, you take.
అమ్మ చేత్తో అమ్మ
I think this white one is
కాదు, ఒక తీసుకో.
స్ట్రాప్ వేయను
చేత్తో 500 రోజు
ఇట్రా, నువ్వు జరగ.
చూడు మరి అయితే that side.
మా వదిన చెయ్యి ఎంత మంచిదంటే చాలా మంచిది మీ అమ్మ చెయ్యి.
అత్త కూర్చో కూర్చో, ఇగో తీసుకో. దా కూర్చో. నేను
బుజ్జి.
ఇది బాగుంది కదా.
ఏం నానా?
మీ ముగ్గురు మూడు
నీ ఇష్టం నాన్న.
I take this. యత్ని
Okay,
నేను
తీసుకోండి.
అక్కకి ఇది ఇవ్వండి.
పెట్టుకోనులే బంగారం, ఎవరికన్నా
అయ్యో తీసుకో,
go for it then.
నువ్వు.
అయ్యో పర్లేదు.
Okay, Krisha selected one.
నేను ఇది తీసుకున్నాను.
<laughs> Okay, go go ahead.
Oh nice, okay, have it here.
Thank you.
Good.
Oh, thank you.
ఇది ఎవరికి నానా?
అది
సో నా కజిన్ అని చెప్పాను కదండి, ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది ఇలాగా. వద్దు మొర్రో అన్నా కూడా వినకుండా చక్కగా అందరికీ పేరు పేరున గిఫ్ట్స్ తీసుకొచ్చింది.
రోజీ నువ్వు తీసుకో.
No, I don't want అక్క, నేను చాలా తక్కువ.
అరే
ఏమండోయ్, మేము పానీపూరి తినడానికి వెళ్తున్నాము. మా బున్నుగాడికి ఎంత కంగారు వచ్చేస్తుందంటే హోల్ ఫ్యామిలీ ఎటు వెళ్ళిపోతున్నారని చెప్పి ఆ నెక్ బ్యాండ్ విపరీతంగా ట్రై చేస్తున్నాడు ఇప్పుకోవడానికి. ఫుల్ బరా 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 గీకేస్తున్నాడు ఆ మెస్ డోర్ని. చెప్పాను ఆల్రెడీ, ఇప్పుడే వచ్చేస్తాం అమ్మా, ఇల్లు జాగ్రత్త, డాడీ ఉన్నారు, కౌశిక్ అని ఉన్నాడు అని. అయినా వాడికి అరగట్లేదు. బేసిక్గా వాళ్ళు లేనిదే మేము ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట, అది కాన్సెప్ట్. ఇంకా బాగా అసలు అరవట్లేదు కానీ చాలా కచ్చిగా చాలా తిట్టుకుంటూ చూస్తున్నాడు మమ్మల్ని.
అర్జున్ స్మైల్,
మీ తొక్కలో ఫోటోగ్రఫీ, నన్ను ఆడుకోనివ్వకుండా.
here. పక్కన పెట్టిస్తుంది ఇట్రా.
I'll make my own. ఉండు, మన స్నాప్లో అడ్డొస్తుంది.
ఇదిగో.
और भी इधर ही।
యా, పెట్టు.
हाथ ले लो।
Here Arjun చూడు, I'm adding two, just two.
మా అక్కండి ఎంత చక్కగా ఎంత స్లోగా చెప్తుందంటే, అర్జున్ ఇంత వేస్తున్నాను అంత వేస్తున్నాను తింటావా అని. వెరీ సాఫ్ట్ స్పోకెన్ అనమాట. అండ్ ఇదిగోండి పానీపూరి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఏంటో ఎప్పుడు ఇదే ఇష్టం నాకు. ఆ ఉల్లిపాయలు అలా జల్లుకుని నిమ్మరసం పిండుకుని తింటుంటే ఓహో నెక్స్ట్ లెవెల్ అంతే. రోజు పానీపూరి పెట్టినా అబ్బా ఇది నిన్నే తిన్నాను కదా అన్న ఫీలింగ్ అస్సలు రాకుండా తినేస్తా. మా మమ్మీ తెలియకుండా బేల్పూరి బేల్పూరి అని చెప్పి ఇది ఆర్డర్ ఇచ్చిందండి. అయితే ఇది తీయగా ఉందేంటి, నో I didn't like అంది పాపం. ఇంకా సరే కష్టంగా తింటుంటే మేము ఎక్స్చేంజ్ చేసుకుని నా పానీపూరి సగం ఆవిడకి ఇచ్చి ఆ బేల్పూరి కష్టంగా లాగించాను. సీతాఫల్ జ్యూస్ తాగుతుంది.
మా క్రిష్ గారు తను చెడిపోవడమే కాక పక్కనున్న బుడ్డాన్ని కూడా చెడగొడుతుందండి చాక్లెట్స్ తినమని. She spoiling you know Arjun. అదిగో ఎస్ అంట క్రిష.
శుభ్రంగా కడుపు నిండా చాట్స్ తినేసి వచ్చామండి. ఇదిగో ఇంటికి వెళ్ళే దారిలో మాకు ఇక్కడ Gayatri Reddy traditional designer studio saris, dresses and lehengas ఉంది. సో మా కజిన్కి ఏదో రెడ్ కలర్ శారీ కావాలి అని అడిగింది. ఇన్ కేస్ ఇక్కడ ఉంటే ఒక లుక్ వేసి తీసుకుని వెళ్దామని ఆగాం.
పిల్లలు ఇద్దరు రారంటండి. మా బుడ్డమ్మ అలాగే అదిగో బుడ్డ ఆయన అయితే వెనకాల ఎక్కడో దాక్కున్నాడు, గేమ్ ఆడుకుంటున్నాడు. అర్జున్.
Say hi.
So వీళ్ళిద్దరు ఉంటారంట. జాగ్రత్త అమ్మ, ఏం పిచ్చి పనులు చేయమాకండి అని చెప్పి స్టోర్లోకి వెళ్తున్నాను. తొందరగా వచ్చేయడం బెటర్.
అయితే నా కజిన్ కండి రెడ్ ప్లెయిన్ శారీ విత్ చిన్న సన్న బార్డర్ కావాలని అడిగింది. సరే అని చెప్పి చకచకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఈ సేల్ 50% అన్న బోర్డు తెగ అట్రాక్ట్ చేస్తోందండి. నాకే కాదు ఎవరికైనా అంతే కదా. సరే అయితే లోపలికి వెళ్తే కాదు మేడం, మీరు అడిగిన టైప్ ఆఫ్ ఫ్లోయింగ్ శారీస్ అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. చాలా జాగ్రత్తగా, వర్షం పడుతుంది కదండి, మెట్లు స్లిప్పరీగా ఉంటాయి అని చూసుకుంటూ ఎక్కాను. ఎక్కడ బొక్కబోర్లా పడ్డానంటే లేనిపోయింది ఇప్పుడు. అయితే పైకి వెళ్తే ఈ బొమ్మ చూసారా ఎంత చక్కగా welcome చెప్తోందో, నమస్తే అండి ప్లీజ్ కమ్ అన్నట్టుగా. అదిగోండి అక్కడున్న బేబీ పింక్ అది 1 మినిట్ శారీ అనుకుంటా, అద్దరిపోయింది. 14,000 చేంజ్ అంటండోయ్. తర్వాత సరే మా అక్క ఇంకా చూసుకుంటున్నారు. ఇటుపక్క టేబుల్స్ మీద పెట్టినవన్నీ కూడా 50% ఆఫ్ అని అన్నారు. వెంటనే మా మమ్మీ ఒక లుక్ వాటికి వేసింది. అక్కడ ఎవరో కస్టమర్స్ వచ్చారు చూస్తున్నారండి. ఆల్మోస్ట్ ఎప్పుడు వెళ్ళినా షాప్ అయితే ఖాళీగా ఉండదు, ఎవరో ఒకళ్ళు ఉంటారు. మేము చాలా లేట్ నైట్ అండి, ఇది ఆల్మోస్ట్ 9 దాటింది అప్పటి పరిస్థితి. అండ్ ఇదిగోండి ఇక్కడ మెనిక్విన్స్కి వేసిన శారీస్ అయితే భలే బాగున్నాయి. ఈ pink one with along with peach combi. And ఇక్కడ ఇవన్నీ కూడా లాంగ్ స్కర్ట్స్ అండి. Long skirts with different designer chunnis ఉన్నాయి. ఇవన్నీ కూడా expensive collection of fancy saris. కిందేమో పట్టు చీరలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ స్కర్ట్స్, అలాగే నైట్ ప్యాంట్స్ అండ్ సడన్గా ఏదైనా చీర కొనుక్కుని బ్లౌజ్ కుట్టుకోవడానికి టైం లేదంటే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చక్కగా తగిలిచ్చున్నాయి. టక్మని సెట్ చేసేసుకోవచ్చు. అంటే లైక్ సూపర్ ఫ్యాన్సీ పట్టు శారీస్కి సూట్ అయ్యే బ్లౌజెస్ అయితే కాదు గైస్, లైక్ నార్మల్ ఫ్యాన్సీ శారీస్కి సూట్ అయ్యే బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అదిగోండి చక్కగా ముగ్గురు కూర్చుని చూస్తున్నారు. ఆ రెడ్ శారీ చాలా బాగుందండి, నాకైతే తెగ నచ్చేసింది. బట్ మా అక్క కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టుందిరా, నేను ఆలోచించి తీసుకుంటాను అని అంది. Anyways will think of it అని చెప్పి బాయ్ బాయ్ చెప్పేసి అయితే బయలుదేరాం.
లేదు, ర్యాండమ్గానే మాట్లాడు పర్లేదు. మ్యాక్సిమం వీలైనంత లైవ్ ట్రై చేస్తున్నాను. ఇప్పుడే ఇది బాగుంది, మనల్ని చూసి బాగుంది అంటే పరిగెత్తాలి ఇప్పుడు.
నాకేంటో ఈ మధ్య ప్రతి వీధి కుక్కలో మా బున్నుగడే కనిపిస్తున్నాడండి. ఎనీవేస్, బ్లాగ్ నచ్చిందా? అయితే please don't forget to like, share and subscribe. Bye అండి.